డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి ఆత్మకూరు మండల రెవెన్యూ కార్యాలయం నందు జిల్లా ఎన్నికల అధికారి సి వెంకట శివ గారు, ఉమారాణి మండల ఎంఆర్ఓ మనోహర్ అన్ని రాజకీయ పార్టీలు కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని అన్ని రాజకీయ పార్టీలతో ఘనంగా జరుపుకోవడం ఎంతో శుభ పరిణామమని మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశానికి చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన తన చివరి శ్వాస వరకు బడుగు బలహీన వర్గాలకు అన్ని జాతుల కోసం చెయ్యని పని లేదు అని ప్రతి ఒక్కరూ ఆయన బాటలో నడవాలని, ఆయన ఆశయాలతోనే దేశం అభివృద్ధి చెందేలా చేసి దేశ ప్రజలకు అందించాలని ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ ముగించారు. ఈ కార్యక్రమంలో పల్లె చంద్రశేఖర్, బహుజన్ సమాజ్ పార్టీ శ్రీశైలం నియోజకవర్గం, Randhir CPM, Venu TDP, Prasad TDP, Bashanur Congress నాయకులు, మీర్ హుస్సేన్ వైఎస్ఆర్ నాయకులు మరియు ఎంఆర్ఓ కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి.